Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. మనము ఆత్మీయ జీవిత యాత్ర ప్రారంభించినప్పుడు సమస్యలు వస్తాయా రావా? ఒక్కసారి ఆలోచించండి. సమస్యలు ఖచ్చితంగా వస్తాయి కదా. ముందుగా నా యొక్క జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటనను నేను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. అదేంటంటే, మరి వాట్సాప్ కాన్ఫరెన్స్లో దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు మేము పంచుకుంటూ ఉంటాం. అయితే మరి నిన్నటి దినాన ఒక సహోదరుడు దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి ప్రిపేర్ అవుతూ వచ్చాడు, ప్రార్థన చేసుకున్నాడు, వాక్యాన్ని చదువుకొని దేవుని యొక్క వాక్యం చెప్పడానికి మా ముందుకు వాట్సాప్ కాన్ఫరెన్స్లో వచ్చాడు. అప్పుడు ఏమవుతూ వచ్చింది అని అంటే, మరి ఆ సహోదరుని యొక్క కుమార్తె వాట్సాప్ కాన్ఫరెన్స్లో వాక్యం చెప్పడానికి మొదలు పెడుతూ ఉన్నారు. ఆ సహోదరునికి ఒక కుమార్తె ఉంది, చిన్నపిల్ల. ఆ సహోదరుని కూతురు మరి అతను ఎప్పుడైతే వాక్యం చెప్పడం మొదలు పెట్టాడో అప్పుడు ఏడవడం ప్రారంభించింది. ఒకసారి ఆలోచించండి, తను ప్రార్థన చేసుకుంటూ వచ్చాడు, వాక్యం చదువుకుంటూ వచ్చాడు, దేవుని సన్నిధిలో గడిపి దేవుని యొక్క వాక్యానికి ప్రిపేర్ అవుతూ వచ్చాడు. అయితే అతను ఎప్పుడైతే వాక్యం చెప్పడం మొదలు పెడుతూ వచ్చాడో అతని కూతురు తన దగ్గరకు వచ్చి ఏడవడం మొదలు పెట్టింది. అతని కూతురు తన దగ్గరకు వచ్చి ఏడవడం మొదలు పెడుతూ వచ్చింది. అయితే అతను 2-3 సార్లు చెప్పాడు, పాప ఏడవకు, అక్కడికి వెళ్ళమ్మా, పక్కకు వెళ్ళమ్మా అని చెప్పి చెప్పాడు. అయితే మరలా ఆ పాప పక్కకు వెళ్ళకోకుండా అలాగే ఏడుస్తూ ఉంది. అయితే ఒక 2 నిమిషాలు ఆగండి అని చెప్పి ఆ కాన్ఫరెన్స్ హోల్డ్లో పెట్టి అతను ఆ పాపను తీసుకొని వెళ్ళి బుజ్జగించి మరి తనను సదమాయించి ఆ పాపను ఏడుపు మాన్పించి ఆ పాప వాళ్ళ అమ్మ దగ్గర లేదంటే ఆ సహోదరుని యొక్క వాళ్ళ అమ్మ దగ్గర ఆ పాపను పెట్టి వచ్చేసి మళ్ళీ కాన్ఫరెన్స్లో జాయిన్ అయ్యి దేవుని యొక్క వాక్యాన్ని చెబుతూ వచ్చాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఒకసారి ఆలోచించండి. ఆత్మీయ జీవిత యాత్రలో సమస్యలు రాకోకుండా ఉంటాయా అంటే ఖచ్చితంగా వస్తాయి. ఆ సహోదరుడు ఆ పాప ఏడ్చిందని మరి ఆ యొక్క కాన్ఫరెన్స్లో వాక్యం చెప్పుకోకుండా మానేసి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించేయండి. ఆ సహోదరుడు ఆ పాప ఏడ్చిందని వాక్యం చెప్పుకోకుండా వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? ఆ వాక్యాన్ని అక్కడ ఆపేస్తే ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించేయండి. అలాగే మన జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మనం ఆ సమస్యలన్నింటినీ చూసి మన యొక్క ఆత్మీయ జీవిత యాత్రలో మనము ఆత్మీయ జీవితాన్ని ఆపివేస్తే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించేయండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఆ సహోదరుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, మరి ఆ యొక్క సహోదరుని ఆత్మీయతలోనికి నడిపించిన ఒక సహోదరి, దాదాపు ఆ సహోదరికి ఒక 45-50 ఇయర్స్ మధ్యలో ఉంటుందంట ఆ సహోదరి ఏజ్. ఆ సహోదరి దగ్గరికి అతను వెళ్తూ వచ్చాడంట. ఒకరోజు వెళ్తూ వచ్చినప్పుడు ఆ అక్కగారు ఈ సండే మందిరానికి వెళ్ళారా అని అంటే, వెళ్ళలేదు బాబు అనిందంట. ఎందుకు అక్కగారు అని అంటే, నాకు కుటుంబంలో సమస్యలు ఎక్కువైపోయాయి, మరి నేను ఎంత ప్రార్థన చేసుకున్నా కానీ, ఎంత దేవుని వాక్యం చదువుకున్నా కానీ, ఎంత దేవుని సన్నిధిలో గడిపినా కానీ కుటుంబంలో సమస్యలు ఎక్కువైపోయినాయి, కాబట్టి ఇక నేను అంత ఆత్మీయంగా గడపాలనే ఆశ నాకు చచ్చిపోయింది. ఏదో పోతున్నామంటే పోతున్నాం, ప్రార్థన చేసుకున్నామంటే చేసుకున్నాం అన్నట్టు నేను నామకార్థంగా జీవించాలని అనుకుంటూ ఉన్నాను, అలాగే జీవిస్తున్నానని చెప్పిందంట. ఆ మాట ఆ సహోదరుడు చెప్తూ ఉన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా ఆ సహోదరుడు దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉన్నప్పుడు సమస్య ఎదురైంది, కానీ ఆ సమస్యను పరిష్కరించుకుని దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి ఆ సహోదరుడు ఎలాగైతే ముందుకు వెళ్తూ వచ్చాడో, మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం కూడా అలాగే పరిష్కరించి ముందుకు అడుగులు వేస్తే దేవుడు ఎంతో సంతోషించేవాడిగా ఉంటూ ఉన్నాడు. ఎవరికి లేవండి సమస్యలు? అబ్రహాముకు సమస్య లేదా? అబ్రహాము ఎన్నో సమస్యలు అనుభవిస్తూ వచ్చాడు, అయినప్పటికీ ఆత్మీయయాత్ర ఆపివేస్తూ వచ్చాడా? ఇస్సాకుకు ఎన్నో సమస్యలు, ఎంతోమంది దాడి చేస్తూ వచ్చారు, అయినప్పటికీ ఆత్మీయ జీవిత యాత్ర ఆపివేస్తూ వచ్చాడా? ఒక్కసారి ఆలోచించండి. యాకోబుకు లేవా సమస్యలు? యోబుకు లేవా సమస్యలు? యోసేపుకు లేవా సమస్యలు? ఆత్మీయ జీవిత యాత్రలో వారందరికీ ఎంతోమంది భక్తులైన వారికి, దావీదుకు లేవా ఆత్మీయ జీవితంలో సమస్యలు అని అంటే ఎన్నో సమస్యలు వారికి ఎదురవుతూ వచ్చాయి. మనము జీవిత యాత్ర కొనసాగిస్తూ ఉన్నప్పుడు కుటుంబంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు వస్తూ ఉంటాయి. కలహాలు వచ్చినప్పుడు మనం విడిపోవాలా? ఆత్మీయ జీవిత యాత్ర ఆపివేయాలా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరో ఒకరు సర్దుకొని, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమస్య వచ్చినప్పుడు ఒకరు సర్దుకొని, ఒకరు తగ్గి ఇంకొకరు సర్దుకుంటే కుటుంబము ఎలాగ నిలబడుతుందో, ఆత్మీయ జీవిత యాత్రలో కూడా ఆ సమస్యను పరిష్కరించుకొని ముందుకు అడుగు వేస్తే మన యొక్క ఆత్మీయ జీవిత యాత్ర కూడా అలాగే ఉంటుంది. మన యొక్క ఆత్మీయ జీవిత యాత్ర కూడా అంతేనండి. సమస్యలు వస్తూ ఉంటాయి. ఆత్మీయ జీవిత యాత్ర ప్రారంభించినప్పుడు ఎన్నో అనారోగ్యాలు వస్తాయి, ఎన్నో ఆర్థిక సమస్యలు వస్తాయి, ఎన్నో కుటుంబ సమస్యలు వస్తాయి. కుటుంబ సమస్యలు వచ్చాయని చెప్పి ఆ సహోదరి ప్రారంభించిన ఆత్మీయ జీవిత యాత్రను తను మొదట్లో ఎంతో మందిని రక్షణలోనికి నడిపిస్తూ వచ్చిందంట ఆ సహోదరి. అలాంటి ఆ సహోదరి తన యొక్క ఆత్మీయ జీవిత యాత్రను మరి ఆపివేస్తూ వచ్చింది.
ఆత్మీయ జీవిత యాత్రలో కొంత నీరసించిపోతూ వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన యొక్క ఆత్మీయ జీవిత యాత్రలో మనము నీరసించిపోతూ ఉన్నామా? ఆత్మీయ జీవిత యాత్రను ఆపివేస్తూ ఉన్నామా? లేకపోతే సమస్యలను పరిష్కరించుకుని ఆత్మీయ జీవిత యాత్రను కొనసాగిస్తూ ఉన్నామా? ఆ సహోదరుడు తన కుమార్తె ఏడుస్తూ వస్తూ ఉన్నప్పుడు ఆ కుమార్తె విషయమై ఆ దేవుని వాక్యం చెప్పే విషయము ఆపివేయలేదు కదా. ఒక్కసారి ఆలోచించండి. కుమార్తె ఏడుస్తూ ఉంది కదా అని చెప్పి, సమస్య వచ్చింది కదా అని చెప్పి వాక్యాన్ని చెప్పడం ఆపివేయకోకుండా సమస్యను పరిష్కరించుకొని వాక్యాన్ని చెప్పడానికి ఎలాగ ముందుకు అడుగులు వేస్తూ వచ్చాడో, మన ఆత్మీయ జీవితంలో కూడా మనము సమస్యలను పరిష్కరించుకొని ఆత్మీయ జీవిత యాత్ర ప్రారంభించే వారంగా ఉండాలి. ఇలాగా మరి కొన్ని సమస్యలను చూసి, కొన్ని ఇబ్బందులను చూసి, ఇప్పుడు సంఘంలో చాలామంది ఉంటారు, ఆత్మీయంగా జీవిస్తూ ఉంటారు. ఆ సహోదరి ఇందాక మనం చెప్పుకుంటూ వచ్చాం ఒక ఉదాహరణ. ఆ సహోదరి దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగింది, ఎంతో మందిని రక్షణలోనికి నడిపించింది, దేవుని మేలులు ఎన్నో పొందుకుంది, రుచి చూసి ఎరిగింది. అందుకే అనేక మందిని రక్షణలోనికి నడిపిస్తూ వచ్చింది ఆ సహోదరి. అయితే ఆ సహోదరి, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని సమస్యలను చూసి ఎప్పుడైతే ఆగిపోతూ వచ్చిందో, మన జీవితంలో వస్తున్న సమస్యలను, మన జీవితంలో వస్తూ ఉన్న ఇబ్బందులను చూసి వాటిని పరిష్కరించుకుని దేవుని యొక్క మరి సన్నిధిలో కొనసాగే వారిగా ఉంటూ ఉన్నామా? వాటిని పరిష్కరించుకోకుండా వాటి వైపు చూసి మనము ఆత్మీయ జీవిత యాత్రను ఆపివేసుకునే వారంగా ఉంటూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఎంతోమంది భక్తులైన వారికి ఎన్నో సమస్యలు వచ్చాయి. దావీదుకు ఎన్నో సమస్యలు వచ్చాయి. యోబును చూస్తే మనము అతనికి ఎన్ని సమస్యలు అండి. ఒకేసారి తన కుమారులు చనిపోయారు, తన ఆస్తి అంతా పోయింది, తనకు రోగం వచ్చింది. అసలు ఎంత భయంకరమైన పరిస్థితి. ఆ సమస్యలన్నింటి చూసి తన ఆత్మీయ జీవితాన్ని ఆపివేసుకున్నాడా యోబు? ఒక్కసారి ఆలోచించండి. మనము మన సమస్యలన్నింటినీ చూసి మన యొక్క ఆత్మీయ జీవిత యాత్రను ఆపివేసుకుంటే నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడిచ్చే ఆ ఉన్నతమైన బహుమానాన్ని, ఆ నిత్య సంతోషాన్ని మనం అనుభవించలేం. ఒక్కసారి ఆలోచించండి. వాటన్నింటినీ జయించి ఆత్మీయ యాత్రలో ముందుకు నడిచేవారిగా మనం కొనసాగుదాం. అలాంటి వారిగా దేవుడు మనల్ని నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.